ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరుగుతోంది. రాష్ట్రంలోని అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు ఆసిఫాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. సిర్పూర్, కోహీర్లో రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నట్టుగా అధికారులు తెలిపారు. చలి తీవ్రత పెరుగుతూ ఉండడంతో వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. అటు ఏపీలోనూ చలి తీవ్రత పెరుగుతోంది. భారీగా ఉష్ణోగ్రతలు తగ్గుతుండటంతో చలి తీవ్రత పెరిగిపోతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో చలి వణుకు పుట్టిస్తోంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోతున్నాయి. ఓవైపు చలి, మరోవైపు పొగమంచుతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. తీవ్రమైన పొగమంచు కారణంగా రహదారులు సరిగా కనిపించక వాహన రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. మరోవైపు దట్టమైన పొగమంచు, శీతల గాలులతో పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. దీంతో పర్యాటక ప్రాంతాలు టూరిస్టులతో కోలాహలంగా మారాయి. ఇక పూర్తి డీటెయిల్స్ ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత వారం పది రోజుల నుంచి టెంపరేచర్స్ కొద్ది కొద్దిగా డౌన్ అవుతూ ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో ఎనిమిది డిగ్రీల సెల్సియస్ లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఈరోజు చూడొచ్చు, ఈరోజు ఆదిలాబాద్ కొమరంభీం జిల్లాకు సంబంధించి సిర్పూర్ యూలో ఏడు పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అటు ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లిటీలో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీలు, మరోవైపు ఆదిలాబాద్ జిల్లా జైనత్లో తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లా బేలాలో తొమ్మిది పాయింట్ ఐదు, ఆదిలాబాద్ జిల్లా నేరడుగొండలో తొమ్మిది పాయింట్ ఆరు, జైనథ్ మండలం బేలాలో తొమ్మిది పాయింట్ ఏడు, బోరజు మిగతా పొచ్చర బోత్ మండలానికి సంబంధించిన పొచ్చరలో తొమ్మిది పాయింట్ తొమ్మిది, అటు ఆదిలాబాద్ రూరల్ మండలం పిప్పల్దరిలో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలతో పాటు కొమరంభీం జిల్లా తిర్యానిలో కూడా పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఆదిలాబాదు టౌన్లో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి వాతావరణ శాఖ రికార్డ్స్ ప్రకారం. సో చూడొచ్చు, ఇంకా ఏజెన్సీ ప్రాంతంలో దీనికంటే కూడా చాలా తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. సమయం తొమ్మిది దాటుతుంది, అయినా కూడా సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి మనకు. పూర్తిగా వాకర్స్ అంతా కూడా తగ్గిపోయారు, బయటకు వెళ్ళే వారంతా కూడా చాలా తక్కువగా ట్రాఫిక్ కనిపిస్తుంది మనకి ఈ టైంలో. మామూలు సమయంలో ఇక్కడ వాకర్స్ కానీ మిగతా కసరత్తు చేసే వాళ్ళు కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తారు ఈ గాంధీ పార్క్, ఇందిరా ప్రియదర్శిని స్టేడియం సమీపంలో. కానీ చూడొచ్చు, మొత్తం రోడ్లన్నీ కూడా బోసిపోయే పరిస్థితి ఉంది. కొంత స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు మాత్రం కొంత ఆటోలు, వాహనాల్లో వెళ్తూ మనకు కనిపిస్తూ ఉన్నారు. సో మొత్తంగా ఏజెన్సీ సంబంధించి అయితే ఇంకా పరిస్థితి చాలా దయనీయంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. గ్రామాల్లో అయితే చాలామంది చలిమంటలు వేసుకుంటున్నారు ప్రజలంతా కూడా చలి నుంచి కాపాడుకోవడానికి. సో పట్టణాల్లో, మండలాల్లో ఉన్న చాలా మంది కూడా కొంత వెచ్చదనానికి కొద్దిగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అస్తమా, బీపీ, షుగర్ ఉన్న వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలికంగా వ్యాధులున్న వాళ్ళు కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరో మూడు రోజుల పాటు చలి తీవ్రతతో పాటు చల్లటి గాలులు వీచే అవకాశం ఉన్నందున కొంత కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పటి నుంచి కొంత చలి అనేది డిసెంబర్ మాసం మొత్తం కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. చలికి తోడు పెద్ద మొత్తంలో ఫాగ్ ఉంటుంది కాబట్టి రోడ్డు పైన పొగమంచు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కావచ్చు, మిగతా జాతీయ రహదారుల పైన కొంత జాగ్రత్తగా వాహనాలు చూసి నడపాలని చెప్పేసి తెలుస్తుంది. సో ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎనిమిది డిగ్రీల లోపు కనిష్ట అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, Ten TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.
తెలుగు రాష్ట్రాల్లో చలి పులి పంజా విసురుతోంది. రెండు రాష్ట్రాల్లోనూ ఉష్ణోగ్రతలు అంతకంతకు పడిపోతున్నాయి. దీంతో చలి తీవ్రత భారీగా పెరుగుతోంది. రాబోయే రోజుల్లో ఈ చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరుగుతోంది. రాష్ట్రంలోని అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు ఆసిఫాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. సిర్పూర్, కోహీర్లో రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నట్టుగా అధికారులు తెలిపారు. చలి తీవ్రత పెరుగుతూ ఉండడంతో వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. అటు ఏపీలోనూ చలి తీవ్రత పెరుగుతోంది. భారీగా ఉష్ణోగ్రతలు తగ్గుతుండటంతో చలి తీవ్రత పెరిగిపోతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో చలి వణుకు పుట్టిస్తోంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోతున్నాయి. ఓవైపు చలి, మరోవైపు పొగమంచుతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. తీవ్రమైన పొగమంచు కారణంగా రహదారులు సరిగా కనిపించక వాహన రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. మరోవైపు దట్టమైన పొగమంచు, శీతల గాలులతో పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. దీంతో పర్యాటక ప్రాంతాలు టూరిస్టులతో కోలాహలంగా మారాయి. ఇక పూర్తి డీటెయిల్స్ ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత వారం పది రోజుల నుంచి టెంపరేచర్స్ కొద్ది కొద్దిగా డౌన్ అవుతూ ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో ఎనిమిది డిగ్రీల సెల్సియస్ లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఈరోజు చూడొచ్చు, ఈరోజు ఆదిలాబాద్ కొమరంభీం జిల్లాకు సంబంధించి సిర్పూర్ యూలో ఏడు పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అటు ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లిటీలో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీలు, మరోవైపు ఆదిలాబాద్ జిల్లా జైనత్లో తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లా బేలాలో తొమ్మిది పాయింట్ ఐదు, ఆదిలాబాద్ జిల్లా నేరడుగొండలో తొమ్మిది పాయింట్ ఆరు, జైనథ్ మండలం బేలాలో తొమ్మిది పాయింట్ ఏడు, బోరజు మిగతా పొచ్చర బోత్ మండలానికి సంబంధించిన పొచ్చరలో తొమ్మిది పాయింట్ తొమ్మిది, అటు ఆదిలాబాద్ రూరల్ మండలం పిప్పల్దరిలో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలతో పాటు కొమరంభీం జిల్లా తిర్యానిలో కూడా పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఆదిలాబాద్ టౌన్లో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి వాతావరణ శాఖ రికార్డ్స్ ప్రకారం. సో చూడొచ్చు, ఇంకా ఏజెన్సీ ప్రాంతంలో దీనికంటే కూడా చాలా తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. సమయం తొమ్మిది దాటుతుంది, అయినా కూడా సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి మనకు. పూర్తిగా వాకర్స్ అంతా కూడా తగ్గిపోయారు, బయటకు వెళ్ళే వారంతా కూడా చాలా తక్కువగా ట్రాఫిక్ కనిపిస్తుంది మనకి ఈ టైంలో. మామూలు సమయంలో ఇక్కడ వాకర్స్ కానీ మిగతా కసరత్తు చేసే వాళ్ళు కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తారు ఈ గాంధీ పార్క్, ఇందిరా ప్రియదర్శిని స్టేడియం సమీపంలో. కానీ చూడొచ్చు, మొత్తం రోడ్లన్నీ కూడా బోసిపోయే పరిస్థితి ఉంది. కొంత స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు మాత్రం కొంత ఆటోలు, వాహనాల్లో వెళ్తూ మనకు కనిపిస్తూ ఉన్నారు. సో మొత్తంగా ఏజెన్సీ సంబంధించి అయితే ఇంకా పరిస్థితి చాలా దయనీయంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. గ్రామాల్లో అయితే చాలామంది చలిమంటలు వేసుకుంటున్నారు ప్రజలంతా కూడా చలి నుంచి కాపాడుకోవడానికి. సో పట్టణాల్లో, మండలాల్లో ఉన్న చాలా మంది కూడా కొంత వెచ్చదనానికి కొద్దిగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అస్తమా, బీపీ, షుగర్ ఉన్న వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలికంగా వ్యాధులున్న వాళ్ళు కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరో మూడు రోజుల పాటు చలి తీవ్రతతో పాటు చల్లటి గాలులు వీచే అవకాశం ఉన్నందున కొంత కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పటి నుంచి కొంత చలి అనేది డిసెంబర్ మాసం మొత్తం కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. చలికి తోడు పెద్ద మొత్తంలో ఫాగ్ ఉంటుంది కాబట్టి రోడ్డు పైన పొగమంచు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కావచ్చు, మిగతా జాతీయ రహదారుల పైన కొంత జాగ్రత్తగా వాహనాలు చూసి నడపాలని చెప్పేసి తెలుస్తుంది. సో ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎనిమిది డిగ్రీల లోపు కనిష్ట అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, Ten TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.
తెలుగు రాష్ట్రాల్లో చలి పులి పంజా విసురుతోంది. రెండు రాష్ట్రాల్లోనూ ఉష్ణోగ్రతలు అంతకంతకు పడిపోతున్నాయి. దీంతో చలి తీవ్రత భారీగా పెరుగుతోంది. రాబోయే రోజుల్లో ఈ చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరుగుతోంది. రాష్ట్రంలోని అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు ఆసిఫాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. సిర్పూర్, కోహీర్లో రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నట్టుగా అధికారులు తెలిపారు. చలి తీవ్రత పెరుగుతూ ఉండడంతో వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. అటు ఏపీలోనూ చలి తీవ్రత పెరుగుతోంది. భారీగా ఉష్ణోగ్రతలు తగ్గుతుండటంతో చలి తీవ్రత పెరిగిపోతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో చలి వణుకు పుట్టిస్తోంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోతున్నాయి. ఓవైపు చలి, మరోవైపు పొగమంచుతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. తీవ్రమైన పొగమంచు కారణంగా రహదారులు సరిగా కనిపించక వాహన రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. మరోవైపు దట్టమైన పొగమంచు, శీతల గాలులతో పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. దీంతో పర్యాటక ప్రాంతాలు టూరిస్టులతో కోలాహలంగా మారాయి. ఇక పూర్తి డీటెయిల్స్ ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత వారం పది రోజుల నుంచి టెంపరేచర్స్ కొద్ది కొద్దిగా డౌన్ అవుతూ ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో ఎనిమిది డిగ్రీల సెల్సియస్ లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఈరోజు చూడొచ్చు, ఈరోజు ఆదిలాబాద్ కొమరంభీం జిల్లాకు సంబంధించి సిర్పూర్ యూలో ఏడు పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అటు ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లిటీలో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీలు, మరోవైపు ఆదిలాబాద్ జిల్లా జైనత్లో తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లా బేలాలో తొమ్మిది పాయింట్ ఐదు, ఆదిలాబాద్ జిల్లా నేరడుగొండలో తొమ్మిది పాయింట్ ఆరు, జైనథ్ మండలం బేలాలో తొమ్మిది పాయింట్ ఏడు, బోరజు మిగతా పొచ్చర బోత్ మండలానికి సంబంధించిన పొచ్చరలో తొమ్మిది పాయింట్ తొమ్మిది, అటు ఆదిలాబాద్ రూరల్ మండలం పిప్పల్దరిలో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలతో పాటు కొమరంభీం జిల్లా తిర్యానిలో కూడా పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఆదిలాబాదు టౌన్లో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి వాతావరణ శాఖ రికార్డ్స్ ప్రకారం. సో చూడొచ్చు, ఇంకా ఏజెన్సీ ప్రాంతంలో దీనికంటే కూడా చాలా తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. సమయం తొమ్మిది దాటుతుంది, అయినా కూడా సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి మనకు. పూర్తిగా వాకర్స్ అంతా కూడా తగ్గిపోయారు, బయటకు వెళ్ళే వారంతా కూడా చాలా తక్కువగా ట్రాఫిక్ కనిపిస్తుంది మనకి ఈ టైంలో. మామూలు సమయంలో ఇక్కడ వాకర్స్ కానీ మిగతా కసరత్తు చేసే వాళ్ళు కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తారు ఈ గాంధీ పార్క్, ఇందిరా ప్రియదర్శిని స్టేడియం సమీపంలో. కానీ చూడొచ్చు, మొత్తం రోడ్లన్నీ కూడా బోసిపోయే పరిస్థితి ఉంది. కొంత స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు మాత్రం కొంత ఆటోలు, వాహనాల్లో వెళ్తూ మనకు కనిపిస్తూ ఉన్నారు. సో మొత్తంగా ఏజెన్సీ సంబంధించి అయితే ఇంకా పరిస్థితి చాలా దయనీయంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. గ్రామాల్లో అయితే చాలామంది చలిమంటలు వేసుకుంటున్నారు ప్రజలంతా కూడా చలి నుంచి కాపాడుకోవడానికి. సో పట్టణాల్లో, మండలాల్లో ఉన్న చాలా మంది కూడా కొంత వెచ్చదనానికి కొద్దిగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అస్తమా, బీపీ, షుగర్ ఉన్న వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలికంగా వ్యాధులున్న వాళ్ళు కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరో మూడు రోజుల పాటు చలి తీవ్రతతో పాటు చల్లటి గాలులు వీచే అవకాశం ఉన్నందున కొంత కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పటి నుంచి కొంత చలి అనేది డిసెంబర్ మాసం మొత్తం కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. చలికి తోడు పెద్ద మొత్తంలో ఫాగ్ ఉంటుంది కాబట్టి రోడ్డు పైన పొగమంచు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కావచ్చు, మిగతా జాతీయ రహదారుల పైన కొంత జాగ్రత్తగా వాహనాలు చూసి నడపాలని చెప్పేసి తెలుస్తుంది. సో ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎనిమిది డిగ్రీల లోపు కనిష్ట అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, Ten TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.
తెలుగు రాష్ట్రాల్లో చలి పులి పంజా విసురుతోంది. రెండు రాష్ట్రాల్లోనూ ఉష్ణోగ్రతలు అంతకంతకు పడిపోతున్నాయి. దీంతో చలి తీవ్రత భారీగా పెరుగుతోంది. రాబోయే రోజుల్లో ఈ చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరుగుతోంది. రాష్ట్రంలోని అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు ఆసిఫాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. సిర్పూర్, కోహీర్లో రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నట్టుగా అధికారులు తెలిపారు. చలి తీవ్రత పెరుగుతూ ఉండడంతో వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. అటు ఏపీలోనూ చలి తీవ్రత పెరుగుతోంది. భారీగా ఉష్ణోగ్రతలు తగ్గుతుండటంతో చలి తీవ్రత పెరిగిపోతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో చలి వణుకు పుట్టిస్తోంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోతున్నాయి. ఓవైపు చలి, మరోవైపు పొగమంచుతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. తీవ్రమైన పొగమంచు కారణంగా రహదారులు సరిగా కనిపించక వాహన రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. మరోవైపు దట్టమైన పొగమంచు, శీతల గాలులతో పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. దీంతో పర్యాటక ప్రాంతాలు టూరిస్టులతో కోలాహలంగా మారాయి. ఇక పూర్తి డీటెయిల్స్ ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత వారం పది రోజుల నుంచి టెంపరేచర్స్ కొద్ది కొద్దిగా డౌన్ అవుతూ ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో ఎనిమిది డిగ్రీల సెల్సియస్ లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఈరోజు చూడొచ్చు, ఈరోజు ఆదిలాబాద్ కొమరంభీం జిల్లాకు సంబంధించి సిర్పూర్ యూలో ఏడు పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అటు ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లిటీలో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీలు, మరోవైపు ఆదిలాబాద్ జిల్లా జైనత్లో తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లా బేలాలో తొమ్మిది పాయింట్ ఐదు, ఆదిలాబాద్ జిల్లా నేరడుగొండలో తొమ్మిది పాయింట్ ఆరు, జైనథ్ మండలం బేలాలో తొమ్మిది పాయింట్ ఏడు, బోరజు మిగతా పొచ్చర బోత్ మండలానికి సంబంధించిన పొచ్చరలో తొమ్మిది పాయింట్ తొమ్మిది, అటు ఆదిలాబాద్ రూరల్ మండలం పిప్పల్దరిలో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలతో పాటు కొమరంభీం జిల్లా తిర్యానిలో కూడా పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఆదిలాబాదు టౌన్లో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి వాతావరణ శాఖ రికార్డ్స్ ప్రకారం. సో చూడొచ్చు, ఇంకా ఏజెన్సీ ప్రాంతంలో దీనికంటే కూడా చాలా తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. సమయం తొమ్మిది దాటుతుంది, అయినా కూడా సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి మనకు. పూర్తిగా వాకర్స్ అంతా కూడా తగ్గిపోయారు, బయటకు వెళ్ళే వారంతా కూడా చాలా తక్కువగా ట్రాఫిక్ కనిపిస్తుంది మనకి ఈ టైంలో. మామూలు సమయంలో ఇక్కడ వాకర్స్ కానీ మిగతా కసరత్తు చేసే వాళ్ళు కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తారు. ఈ గాంధీ పార్క్, ఇందిరా ప్రియదర్శిని స్టేడియం సమీపంలో కానీ చూడొచ్చు, మొత్తం రోడ్లన్నీ కూడా బోసిపోయే పరిస్థితి ఉంది. కొంత స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు మాత్రం కొంత ఆటోలు, వాహనాల్లో వెళ్తూ మనకు కనిపిస్తూ ఉన్నారు. సో మొత్తంగా ఏజెన్సీ సంబంధించి అయితే ఇంకా పరిస్థితి చాలా దయనీయంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. గ్రామాల్లో అయితే చాలామంది చలిమంటలు వేసుకుంటున్నారు ప్రజలంతా కూడా చలి నుంచి కాపాడుకోవడానికి. సో పట్టణాల్లో, మండలాల్లో ఉన్న చాలా మంది కూడా కొంత వెచ్చదనానికి కొద్దిగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అస్తమా, బీపీ, షుగర్ ఉన్న వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలికంగా వ్యాధులున్న వాళ్ళు కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరో మూడు రోజుల పాటు చలి తీవ్రతతో పాటు చల్లటి గాలులు వీచే అవకాశం ఉన్నందున కొంత కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పటి నుంచి కొంత చలి అనేది డిసెంబర్ మాసం మొత్తం కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. చలికి తోడు పెద్ద మొత్తంలో ఫాగ్ ఉంటుంది కాబట్టి రోడ్డు పైన పొగమంచు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కావచ్చు, మిగతా జాతీయ రహదారుల పైన కొంత జాగ్రత్తగా వాహనాలు చూసి నడపాలని చెప్పేసి తెలుస్తుంది. సో ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎనిమిది డిగ్రీల లోపు కనిష్ట అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, Ten TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.
తెలుగు రాష్ట్రాల్లో చలి పులి పంజా విసురుతోంది. రెండు రాష్ట్రాల్లోనూ ఉష్ణోగ్రతలు అంతకంతకు పడిపోతున్నాయి. దీంతో చలి తీవ్రత భారీగా పెరుగుతోంది. రాబోయే రోజుల్లో ఈ చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరుగుతోంది. రాష్ట్రంలోని అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు ఆసిఫాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. సిర్పూర్, కోహీర్లో రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నట్టుగా అధికారులు తెలిపారు. చలి తీవ్రత పెరుగుతూ ఉండడంతో వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. అటు ఏపీలోనూ చలి తీవ్రత పెరుగుతోంది. భారీగా ఉష్ణోగ్రతలు తగ్గుతుండటంతో చలి తీవ్రత పెరిగిపోతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో చలి వణుకు పుట్టిస్తోంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోతున్నాయి. ఓవైపు చలి, మరోవైపు పొగమంచుతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. తీవ్రమైన పొగమంచు కారణంగా రహదారులు సరిగా కనిపించక వాహన రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. మరోవైపు దట్టమైన పొగమంచు, శీతల గాలులతో పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. దీంతో పర్యాటక ప్రాంతాలు టూరిస్టులతో కోలాహలంగా మారాయి. ఇక పూర్తి డీటెయిల్స్ ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత వారం పది రోజుల నుంచి టెంపరేచర్స్ కొద్ది కొద్దిగా డౌన్ అవుతూ ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో ఎనిమిది డిగ్రీల సెల్సియస్ లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఈరోజు చూడొచ్చు, ఈరోజు ఆదిలాబాద్ కొమరంభీం జిల్లాకు సంబంధించి సిర్పూర్ యూలో ఏడు పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అటు ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లిటీలో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీలు, మరోవైపు ఆదిలాబాద్ జిల్లా జైనత్లో తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లా బేలాలో తొమ్మిది పాయింట్ ఐదు, ఆదిలాబాద్ జిల్లా నేరడుగొండలో తొమ్మిది పాయింట్ ఆరు, జైనథ్ మండలం బేలాలో తొమ్మిది పాయింట్ ఏడు, బోరజు మిగతా పొచ్చర బోత్ మండలానికి సంబంధించిన పొచ్చరలో తొమ్మిది పాయింట్ తొమ్మిది, అటు ఆదిలాబాద్ రూరల్ మండలం పిప్పల్దరిలో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలతో పాటు కొమరంభీం జిల్లా తిర్యానిలో కూడా పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఆదిలాబాదు టౌన్లో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి వాతావరణ శాఖ రికార్డ్స్ ప్రకారం. సో చూడొచ్చు, ఇంకా ఏజెన్సీ ప్రాంతంలో దీనికంటే కూడా చాలా తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. సమయం తొమ్మిది దాటుతుంది, అయినా కూడా సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి మనకు. పూర్తిగా వాకర్స్ అంతా కూడా తగ్గిపోయారు, బయటకు వెళ్ళే వారంతా కూడా చాలా తక్కువగా ట్రాఫిక్ కనిపిస్తుంది మనకి ఈ టైంలో. మామూలు సమయంలో ఇక్కడ వాకర్స్ కానీ మిగతా కసరత్తు చేసే వాళ్ళు కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తారు. ఈ గాంధీ పార్క్, ఇందిరా ప్రియదర్శిని స్టేడియం సమీపంలో కానీ చూడొచ్చు, మొత్తం రోడ్లన్నీ కూడా బోసిపోయే పరిస్థితి ఉంది. కొంత స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు మాత్రం కొంత ఆటోలు, వాహనాల్లో వెళ్తూ మనకు కనిపిస్తూ ఉన్నారు. సో మొత్తంగా ఏజెన్సీ సంబంధించి అయితే ఇంకా పరిస్థితి చాలా దయనీయంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. గ్రామాల్లో అయితే చాలామంది చలిమంటలు వేసుకుంటున్నారు ప్రజలంతా కూడా చలి నుంచి కాపాడుకోవడానికి. సో పట్టణాల్లో, మండలాల్లో ఉన్న చాలా మంది కూడా కొంత వెచ్చదనానికి కొద్దిగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అస్తమా, బీపీ, షుగర్ ఉన్న వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలికంగా వ్యాధులున్న వాళ్ళు కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరో మూడు రోజుల పాటు చలి తీవ్రతతో పాటు చల్లటి గాలులు వీచే అవకాశం ఉన్నందున కొంత కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పటి నుంచి కొంత చలి అనేది డిసెంబర్ మాసం మొత్తం కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. చలికి తోడు పెద్ద మొత్తంలో ఫాగ్ ఉంటుంది కాబట్టి రోడ్డు పైన పొగ మంచు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కావచ్చు, మిగతా జాతీయ రహదారుల పైన కొంత జాగ్రత్తగా వాహనాలు.